ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ప్రత్యక్ష హోదా దక్కేది గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు అధికారంలో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ప్రతిపక్ష హోదా అయినా దక్కి ఉండేదని పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా మాచవరం మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా కోసం పులివెందుల ఎమ్మెల్యే జగన్ కోర్టులో పిటిషన్ వేయడంపై స్పందించారు. ప్రతిపక్ష హోదా కోసం కన్నా తనపై ఉన్న కేసులను త్వరగా విచారించాలని కోర్టుకు వెళ్తే బాగుండదని ఆయన ఎద్దేవా చేశారు.
ఆ రోజు కాంగ్రెస్ ఆ రోజు ప్రతిపక్ష హోదా లేదు. ఈరోజు కూడా పదకొండు సీట్లు అవుతున్నాయి. ఈరోజు కూడా పద్దెనిమిది సీట్లు పైన వస్తేనే ప్రతిపక్ష హోదా అవుతుంది. ఇది టెక్నికల్ పాయింట్. దానికోసం కోర్టుకు పోతే కోర్టులు ఏం చేస్తాయి? నువ్వు కోర్టుకు పోవాల్సింది నీ మీద ఉన్న కేసులు త్వరితగతిన విచారణ జరపని పోవాలా. ప్రతిపక్ష హోదా కావాలంటే నువ్వు పోవాల్సింది. అయ్యా నా కేసులు ఎందుకు ఇంత డిలే అవుతున్నాయి, పంతొమ్మిది సంవత్సరాలు అయింది, త్వరగా విచారణ జరపండి, నాకు ఏ జైలు ఖాళీ ఉందో చూపిస్తే నేను వెళ్తానని చెప్పాలి. నువ్వు ప్రతిపక్ష హోదా కావాలని జరుగుతుంది. అది టెక్నికల్ పాయింట్. అది అధికారంలో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం ప్రతిపక్ష హోదా అని వచ్చేది. ఒళ్ళు దగ్గర పెట్టుకోలేదు కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇంకా ఓడిపోయినా కూడా సిగ్గు లేకుండా రౌడీ షీటర్ చనిపోతే యాగీ చేశాడు, కానీ బాబా చనిపోతే అప్పుడు మా న్యాయం చేయమని అడగల. ఇది వీళ్ళ రాక్షసత్వం, వీళ్ళ సిద్ధాంతాలు ప్రజలు తెలుసు.